మీరు మురికి నీళ్ళే తీసుకుంటే మురికి నీళ్ళు ఇంటి లోపలికి వచ్చేస్తున్నాయి, ఎలక్ట్రిసిటీ లేదు, లైట్స్ పనిచేయవు, ఎలక్ట్రిక్ కరెంట్ లేదు, ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయండి. మా నాన్నగారు ఖచ్చితంగా ఇవన్నీ రెక్టిఫై చేస్తారు, ఇవన్నీ రెక్టిఫై చేస్తారని స్వయంగా వచ్చి మరీ చెప్పారు. మా నాన్నగారికి ఓటేయండి అండ్ ఖచ్చితంగా ఈ ఇక్కడున్న సమస్యలు ప్రతి ఒక్కది తీరుతాయండి. మా నాన్నగారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు నెల్లూరుని ఎంతో అభివృద్ధి చేశారండి. మా నాన్నగారి సొంత ఊరు నెల్లూరు. మా నాన్నగారు ఈ స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా నెల్లూరుకి ఎంతో కొంత రుణపడి ఉన్నారు, రుణపడి చెయ్యాలి, ఎంతో కొంత చేస్తే ఖచ్చితంగా ప్రజలు సంతోషంగా ఉంటారని. సో టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు మా నాన్నగారు క్యాంపెయినింగ్ చేసినప్పుడు మున్సిపల్ మినిస్టర్గా రాకముందు ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి సమస్యలు తెలుసుకొని ఈ సమస్యలకి పరిష్కారం ఏంటి, ఎలా నేను రెక్టిఫై చేస్తాను అని ఎంతో ఆలోచించి ఎన్నో గొప్ప గొప్ప అభివృద్ధి చేశారు. ఈరోజు నెల్లూరు ఈ స్థితిలో ఉందంటే మా నాన్నగారే కారణం అండి. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోండి, చాలా.